హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఎండు చేపల టమాటా కర్రీ గురించి అయితే చెప్పబోతున్నాను. ముందుగా అయితే చేపలను అలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వేడి వాటర్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసి అయితే చేపలను అలా కడుక్కోవాలి. ఆ వేడి వాటర్లో ఒక టెన్ మినిట్స్ ఉంచి అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. గంజు పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను అయితే ఫ్రై చేయాలి. ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే చేపలను ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసి వండుకోవడం వల్ల చేపలకున్న స్మెల్ ఎక్కువ రాదండి. ఇలా ఫ్రై చేసి వండుకోవడం వల్ల చేపల కర్రీ టేస్టీగా ఉంటుంది. అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేంపుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టేసుకొని అదే గంజులో మళ్ళీ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. అలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలా కలుపుకోవాలి. అలా ఫ్రై అయ్యాక టమాటోస్ అని అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఆ టమాటోస్ని అందులో వేసుకోవాలి. వేసుకున్నాక అలా కలుపుకోవాలి.
టమాటోస్ని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకును అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే టమాటోస్ని మగ్గనివ్వాలి. అలా టమాటోస్ ఉడికాక తగినంత కారం వేసుకోవాలి. అలా కారం వేసుకున్నాక మరోసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక వేపుకున్న చేపలను అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అలా ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఎందుకంటే ఆ చేపలకి ఉప్పు కారం పట్టాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. అలా ఉడికినాక ధనియాల పొడి వేసుకోవాలి. అలా ఉడికినాక చివరగా కొత్తిమీర వేసుకోవాలి. ఎండు చేపల టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది ఎండు చేపలు టమాటా కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే విధంగా చేయండి.